హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ మోడల్ గురించి అయితే మీకు కొన్ని వివరాలు చెప్తాను. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ మోడల్ పేరు rubber sheller cum polisher rice mill అనమాట. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఇందులో మనం ఎలా ధాన్యం వేసి అలా పాలిష్ బియ్యంగా కావాలంటే పాలిష్ బియ్యంగా, ముడి బియ్యంగా కావాలంటే ముడి బియ్యంగా అయితే ఆడించుకోవచ్చు. అయితే ఇందులో ముడి బియ్యం హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి అంటారు. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ అయితే ముడి బియ్యం రావు. సో మనం టూ టైమ్స్ చేసుకుంటే నైన్టీ పర్సెంట్ ముడి బియ్యం, టెన్ పర్సెంట్ వడ్డీ గింజలు అయితే వస్తుంటాయి. అక్కడక్కడ వడ్డీ గింజలు ఉంటాయి ముడి బియ్యంలో. అలాగే నెక్స్ట్ పాలిష్ బియ్యం చేసుకుంటే మన పాలిష్ బియ్యం హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ గా వస్తుంది. అలానే మీకు లైట్ పాలిష్ కావాలనుకున్నా కానీ టూ టైమ్స్ చేసుకుని మీరు సెమీ పాలిష్ కూడా అయితే ఆడించుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది. దీని కెపాసిటీ విషయానికి వస్తే గంటకి రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీల వరకు మీరు అయితే ఆడించుకోవచ్చు. సో ఈ మిషన్ మోటార్ కెపాసిటీకి వస్తే ఇది ఫోర్ హెచ్పి మోటార్ అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇది- ఇది మనకి మన దగ్గర దొరకడానికి, బయట దొరకడానికి మనకి వేరియన్స్ ఏంటంటే, సో మన దగ్గర ఏంటంటే ఇందులో రబ్బర్లు గుమ్మ నరకుండా చేసేయడం, అలానే అక్కడ తౌడు బ్లోవర్ ఉంటుంది, ఆ బ్లోవర్ కూడా గుమ్మ నరకుండా చేసేయడం అయితే మీకు జరుగుతుంది. ఇది మన రబ్బర్లు ఈజీగా మూడు వందల బస్తాలు అయితే మీరు అయితే ఆడించుకోవచ్చు. అలానే దీనిలో చూసుకుంటే చిన్న చిన్న మోడిఫికేషన్స్ అన్ని చేసి మీ కస్టమర్ చేతులు ఎలా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇస్తాం. మీరు ఈ mini rice mill rubber sheller తీసుకోవాలనుకుంటే మా ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి మీరు డెమో చూసి నచ్చితేనే ఈ మోడల్ అయితే మీరు తీసుకోవచ్చు. అలానే ఇలా మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా ఫ్యామిలీలో మినీ రైస్ మిల్ పెట్టాలనుకున్న వారికి ఈ వీడియో అయితే షేర్ చేయండి. దీని యొక్క వర్కింగ్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో చూస్తే చాలా వీడియోస్ ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.